నమస్తే, bhagavathasudha కార్యక్రమానికి స్వాగతం. భాగవత సుధలో మరెన్నో మంచి విషయాలు తెలుసుకుందాం. మన స్టూడియోలో ఉన్నారు సాహితీవేత్త గిరిజా మనోహర్ బాబు సార్ని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇప్పుడు ప్రథమ స్కందంలో, భాగవతంలో ప్రథమ స్కందంలో మీరు kunthi devi శ్రీకృష్ణుని కలిసినప్పుడు ఏమని స్తుతించింది, ఆ కారణం ఏంటి చెప్తారా?
భాగవతం అంటే భగవంతుడి కథలు, భక్తుడి కథలు అని విన్నాం, తెలుసుకున్నాం. ఆ భక్తుల్లో చాలామంది ఉన్నారు. ఇందులో మనకు మొట్టమొదటి స్కంధంలో కనిపించేటువంటి వాళ్ళు kunthi devi, భీష్మ పితామహుడు. ఇప్పుడు ఈ ప్రథమ స్కందంలో ఇవి రెండు చాలా ముఖ్యం. kunthi devi ఎందుకు స్తుతించింది అనే అనుమానం వస్తుంది మనకు. దేవుణ్ణి ఎవరైనా స్తుతిస్తారు.
అవును,
కృష్ణుడు వాళ్ళ వంశంలో పుట్టినవాడు. ఆమె కూడా కుంతిభోజుని కుమార్తె, యాదవ వంశానికి ఆడబిడ్డ. చిన్నప్పటి నుంచి కృష్ణుడిని చూసింది. ఎందుకు ఆయనను స్తుతించింది అనే అనుమానం మనకు సాధారణంగా వస్తుంటుంది. ఆమె స్తుతించడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ విషయాలు ఆమె స్వయంగా స్వామివారితో ఆయనను నారాయణ స్వరూపునిగా గుర్తించింది. గుర్తించి ఆయనను స్తుతించడం ప్రారంభించి ఆయన్ను గురించి ఒక చిన్న మొదలు ఒక చిన్న పద్యంతో ప్రారంభించింది. ఉత్తర గర్భంలో ఉన్నటువంటి పరీక్షిత్తును ప్రాణంతో ప్రాణం పోసినటువంటి వాడు కృష్ణుడు. ఆ విషయం ఆమెకు కూడా తర్వాత తెలిసి కృష్ణుని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఎంత మంచి పని చేశావు, ఒక వంశాన్ని నిలబెట్టావు అంటూ ఆ వంశాన్ని నిలబెట్టడానికి కారణమైనటువంటి పాండవులను నువ్వు రక్షించావు, అవన్నీ చెప్పుకుంటుంది. అందుకని ఆమె ఏమంటుంది మొట్టమొదలు, పురుషుడు పురుషుండ ఆఢ్యుడు ప్రకృతికి పరుడ వ్యయుడు అఖిల భూత బహిరాంతర్భాసురుడును లోక నియంతయు పరమేశ్వరుడైన నీకు ప్రణతుల గుహరి. మొట్టమొదలు ఆయన్ను స్తుతిస్తూ నువ్వు పరమేశ్వరుడివి అంది. కృష్ణుడు విచిత్రం ఏమిటంటే రామాయణంలో రాముడు ఎక్కడా నేను భగవంతుణ్ణి కా భగవంతుణ్ణి అని చెప్పుకోలేదు. పైగా బ్రహ్మదేవుడు చెప్తాడు నువ్వు సాక్షాత్తు శ్రీమన్నారాయణ అవతారం. ఆయనకు తెలుసు, కానీ ఆయన ఎక్కడా ప్రకటించలేదు. బ్రహ్మదేవుడు చెప్తే అయం మానుషం రామం దశరథాత్మజం అంటాడు. నేను దశరథుడి కుమారుడైన రాముణ్ణి అంటాడు తప్ప నేను భగవంతుణ్ణి అనడు. కృష్ణుడు అనేక లీలలు చూపించాడు భాగవతంలో. మనం కృష్ణుణ్ణి అంతగా భగవంతుడు అని పట్టించుకోం, రాముణ్ణి దేవుడుగా భావిస్తుంటాం. ఆయన చెప్పుకోలేదు. కృష్ణుడు కూడా కృష్ణుడు చూపించాడు తన లీలలన్నీ. కానీ మనం కృష్ణుడు అనగానే ఏదో యాదవంశ సంజాతుడు ఇట్లా అనుకుంటుంటాం. దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అట్లే అనుకుంటుంటారు. కానీ kunthi devi గుర్తించింది. గుర్తించి నువ్వు పరమేశ్వరుడివయ్యా అన్నది. ఎట్లాంటి వాడివి? పురుషుండు. పురుషుడు అంటే మగవాడు అని కాదు, పౌరుషము కలిగిన వాడు అని.
అది పౌరుషం ఉన్న వాళ్ళు ఎవరైనా పురుషుల కిందే లెక్క. మామూలుగా మనకు ఒక పురు ఉద్యోగం పురుష లక్షణం అంటుంటారు. పురుష లక్షణం అంటే మగవాళ్ళ లక్షణం అని కాదు, చేయగలిగిన శక్తి కలిగిన వాళ్ళందరూ పురుషులే. ఇక్కడ పురుషుడు అంటే సాధారణంగా భారతీయ సంస్కృతిలో భగవంతుడు ఒక్కడే పురుషుడు, సర్వజనులు ప్రకృతి అంతా కూడా స్త్రీత్వం. భగవంతుడి తత్వానికి ఇది స్త్రీత్వం, ఆయన పురుషుడు అని ఒక విశ్వాసం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈమె నువ్వు పురుషుడివి, ఆఢ్యుడు అంటే బలవంతుడు అనే అర్థంలో వాడుతుంటాం. అంటే సర్వశక్తిమయుడవు నువ్వు. అట్లాగే ప్రకృతికి పరుడవు అన్నది. పరు అంటే ఈ ఈ జగత్తు, ప్రకృతి అంటే జగత్తు ప్రారంభం చేయడానికి నువ్వే ఆద్యుడివి, ఈ సృష్టికి నువ్వే ఆద్యుడివి. కాబట్టి అఖిల భూత బహిరంతర్భాసురుడవు, ప్రపంచంలో ఉండే సర్వజీవులలో కూడా బయట లోపల నువ్వే ఉన్నావయ్యా. కానీ అది గుర్తించట్లేదు జనాలు. లోక నియంతము, ఈ ప్రపంచాన్ని నియమించేవాడివి కాబట్టి పరమేశ్వరుడైన నీకు నేను నమస్కరిస్తున్నాను అని, ఎందుకు నమస్కరిస్తున్నాను అని ఆమె తన యొక్క చరిత్ర ప్రారంభించింది. ఏమంటుందట? తనయులతోడనే దహ్యమానంబగు చతుగృహం జతుగృహం బందున చావకుండా. మొట్టమొదలు విషయం చెప్పింది. కౌరవులు కుట్ర పన్ని పాండవులను kunthi ని లక్క ఇంటికి పంపిస్తారు, దాన్ని తగలబెట్టేస్తారు. వాళ్ళు లక్క ఇల్లు కట్టారు అనే విషయం నీకు తెలుసు కాబట్టి నువ్వు ముందుగా విదురుడితో సంప్రదించి అక్కడ ఒకటిని ఏర్పాటు చేసి సొరంగం తవ్వించావు. అంటే మిమ్మల్ని చావకుండా బతికించావు కదా. చతుగృహం చతుగృహంబున నుండి అంటే లక్క ఇంటి నుంచి రక్షించడానికి కారణం నువ్వే. రెండవది ఏమిటి? కురురాజు వట్టించు ఘోర విషంబుల మరుతపుత్రుండు మడియకుండా. చిన్నప్పుడే భీముడి మీద అసూయ ఈర్ష్యలతో కురురాజైన దుర్యోధనుడు విషాన్నం పెట్టించాడు, పాములతో గరిపించాడు. వాడికి ఏం కాలేదు. ఆ ఏమీ కాకపోవడానికి కారణం నువ్వే. అట్లాగే ధార్తరాష్ట్రుడు సముద్ధతి చీరలొలువంగ ద్రౌపది మానంబు తలగకుండా. ధార్తరాష్ట్రుడు అంటే ధృతరాష్ట్రుని కుమారుడైన దుశ్శాసనుడు నిండు సభలో ద్రౌపదిని వస్త్రాపహరణం చేసి అవమానం చేశాడు. చేయాలనుకున్నాడు, కానీ ఆమె అవమానం పాలు కాకుండా రక్షించిన వాడివి నువ్వు. గాంగేయ కుంభజ కర్ణాది ఘనులచే నా బిడ్డల నిలోన నలగకుండా. రెండు కౌరవ పాండవులకు యుద్ధమైంది. సామాన్యుల కౌరవుల్లో భీష్ముడు ఉన్నాడు. గాంగేయుడు అంటే భీష్ముడు, గంగాదేవి పుత్రుడు. కుంభజుడు అంటే ద్రోణుడు. మహావీరులు ఉన్నారు అక్కడ. కర్ణుడు ఉన్నాడు. వాళ్ళందరితో కూడా ఏ ఇబ్బందులు లేకుండా వీళ్ళు గెలవగలిగారు. దాని వెనక నువ్వు ఉన్నావయ్యా. విరటు పుత్రిక కడుపులో విలయుచూలు ఉత్తర గర్భంలో శిశువు మరణించకుండా బయటికి తీసుకొచ్చావు, ప్రాణం పోసావు. ద్రోణునందను శరవన్హి దృంగకుండా, ఆ అశ్వత్థామ, ద్రోణుని నందనుడు అంటే అశ్వత్థామ వేసిన బాణం వల్ల అతనికి బ్రహ్మ బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తే నీ వైష్ణవ తేజస్సు వల్ల దాన్ని అడ్డుకున్నావు. కాబట్టి మరియు రక్షించితివి పెక్కు మార్గములను నిన్ను ఏమని వర్ణింతు. అసలు నిన్ను ఏమని చెప్పానయ్యా నేను అంటే ప్రతి ప్రతి అడుగులో భగవంతుడు భక్తుణ్ణి రక్షిస్తాడు అనడానికి ఇది నిదర్శనం. వీళ్ళందరూ ధర్మపక్షపాతం ఆయన వహించాడు, వీళ్ళందరూ ధర్మ మార్గంలో పోతున్నారు కాబట్టి వీళ్ళను రక్షించాలని నువ్వు సంకల్పించావు. బయటికి నువ్వు కృష్ణులాగా కనిపిస్తున్నావు, కానీ లోపల నువ్వు నారాయణ స్వరూపుడివి. నువ్వు రక్షించడం వల్లనే మేము లక్షాగృ లాక్షాగృహం నుంచి బయటపడ్డాం, లక్క ఇంటి నుంచి బయటపడ్డాం. అట్లాగే నీవు దయతలచడం వల్లనే నా కుమారుడైన భీమసేనుడు ఆ విషాన్నాలను హరించుకోగలిగాడు. ఆ విషం వాళ్ళు ఎన్ని విధాల ఇబ్బందులు పెట్టినా పసితనం నుంచి ఆయన తట్టుకొని నిలబడ్డాడు. ఆయనకు శక్తి ఉండవచ్చు, కానీ భగవద్ అనుగ్రహం కూడా ఉండాలి. అది ఉంది ఆయన మీద. అట్లాగే మా పాండవుల ఇల్లాలైనటువంటి నా కోడలైనటువంటి ద్రౌపదిని, మనకు కొన్ని పేర్లు ఎట్లా వస్తుంది, ద్రౌపది అంటుంటారు చాలామంది, తప్పు.
అవును, ద్రౌపది ద్రౌపది.
ద్రుపద రాజ కుమార్తె కాబట్టి ద్రౌపది ఆమె, అది దా ఉండాలి, తా ఉండకూడదు. ద్రుపదరాజు యొక్క కుమార్తె కాబట్టి ద్రౌపది, మిథి జనకుని కుమార్తె కాబట్టి జానకి, మిథిలా నగర కుమార్ రాజకుమార్తె కాబట్టి మైథిలి, పాంచాల దేశపు రాజకుమార్తె కాబట్టి ఈమె పాంచాలి. అంటే వాళ్ళ పేర్లు అట్లా వచ్చినాయి, తెలియక ద్రౌపది అంటుంటారు చాలామంది, అది పొరపాటు. ద్రౌపది అంటే ద్రుపదరాజు యొక్క కుమార్తె అంతే. ద్రౌపదిని అవమానాల పాలు కాకుండా రక్షించినటువంటి మహానుభావుడివి నువ్వు. కాబట్టి నీవు లేకపోతే ఇవన్నీ సాధ్యమయ్యేవి కాదు. అంతేకాదు, భయంకరమైన కురుక్షేత్ర రణరంగంలో పద్దెనిమిది రోజుల పాటు అపారమైన విశేషం ఏమిటంటే, కౌరవ సైన్యం పాండవుల కంటే పెద్దది. పదకొండు అక్షౌహిణీల సైన్యం వాళ్ళదైతే ఏడు అక్షౌహిణీల సైన్యం వీళ్ళది. అయినా నా కుమారులే గెలిచారు. పోనీ అవతలి వాళ్ళు ఏమన్నా చేతగాని వాళ్ళ? అక్కడ భీష్ముడున్నాడు, ద్రోణుడున్నాడు, కర్ణుడున్నాడు, వాళ్ళు వీరాధి వీరులు, వాళ్ళు అనేక ఇబ్బందులు పెట్టారు. ఆ ఇబ్బందులన్నీ తట్టుకొని ఎంతోమందిని నిర్జించి వీళ్ళు విజయం సాధించారు. ఆ విజయం వెనకాల నువ్వు ఉన్నావు కాబట్టి మమ్మల్ని ఇన్ని ఆపదల నుంచి రక్షించిన వాడివి కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాబోయే మా వారసుడిని పునర్జీవితుణ్ణి చేశావు. అశ్వత్థామ యొక్క బాణహతికి మరణం పొందకుండా నీ వైష్ణవ తేజస్సుతో రక్షించావయ్యా.
ఉమ్.
కాబట్టి ఇన్ని మార్గాలలో మాకు సహకారం అందించినటువంటి భగవత్స్వరూపుడివి కదా నువ్వు, నిన్ను ప్రార్థించకుండా నేను ఎట్లా ఉంటాను అని తన కారణాలు చెప్తూ ఒక మంచి మాట అంటున్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ నన్నయ్య చాలా పద్యాలు రాశాడు, ఉత్పలమాలలు, చెంపకమాలలు, కంద పద్యాలు.
ఉమ్.
ఇక్కడ మత్త కోకిల అని ఒక విశేషమైన ఛందస్సు ఉంది తెలుగులో, అది కొంచెం పాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
బల్లిదుండగు కంసు చేతను బాధ నొందుచునున్న మీ తల్లి గాచిన భంగి కాచితి ధార్తరాష్ట్రుల చేతనే తల్లడమ్మును చిక్కకుండగా తావకీన గుణవ్రజం బెల్ల సంస్తుతి చేసి చెప్పగా ఎంత దాన జగత్పతి. అంటే ఈ ఇది దీని నడక వేరే ఉంటుంది, అన్ని పద్యాల్లాగా ఉండదు.
ఉమ్. ఉమ్.
ఈమె ఏమంటుందంటే, నువ్వు కంసుడు మీ మామ దేవకి వసుదేవులను చంపేస్తానని వాళ్ళను బంధించాడు, చంపే ప్రయత్నం చేశాడు.
ఉమ్. ఉమ్.
వాడి బారి నుంచి బల్లిదుండకు, బల్లిదుడు అంటే బలిష్ఠుడు, శక్తివంతుడు, మహాశక్తివంతుడు. కంసుడేం సామాన్యుడు కాదు, వాడు రాజు, మహాపరాక్రమవంతుడు. అయినా సరే వాడి బాధ నుండి ఆయన యొక్క ఆయన సంకల్పం వీళ్ళని చంపేయాలని, కాబట్టి ఆయన బాధ నుంచి బాధపడుతున్నటువంటి నీ తల్లిదండ్రులను నువ్వు రక్షించావు.
ఉమ్. ఉమ్.
అదే పద్ధతిలో తల్లినైన నన్ను రక్షించావు. ఎందుకు? నా కొడుకులకి ఏ అపకారం జరగకుండా.
ఉమ్.
తల్లి కాచిన భంగి, నీ తల్లి కాచిన భంగి అంటే నీ తల్లిని రక్షించిన పద్ధతిలోనే నన్ను కూడా ధార్తరాష్ట్రుల చేత ఏ తల్లడము, ధార్తరాష్ట్రులు అంటే ధృతరాష్ట్రుని కుమారులు. మనం అనుకున్నాం ఇంతకుముందు కౌరవులు అంటే నూట ఐదు మంది, ధృతరాష్ట్రుని కుమారులు కాబట్టి ధార్తరాష్ట్రులు, పాండురాజు కుమారులు కాబట్టి pandavulu.
అవును. ఉమ్.
ఈ నూరు మంది ధృతరాష్ట్రుని కుమారుల చేత ఏ తల్లడంబునా చిక్కకుండా, ఏ బాధల్లో కూడా వాళ్ళు చిక్కలేదు.
ఉమ్.
అరే బాధలు ఉంటాయి, బాధలు పడ్డారు, అనుభవించారు, కానీ వీళ్లకు నష్టం జరగలేదు.
అవును. ఉమ్.
కాబట్టి దాన్ని దాన్ని వాళ్ళు రక్షింపబడడానికి నీ తల్లిని నువ్వు రక్షించినట్లా తల్లినైన నన్ను రక్షించావు.
ఉమ్.
తావకీన గుణప్రభం, నీ యొక్క గుణాల చేత, నీ శక్తి చేత. కాబట్టి నిన్ను ఎంత సంస్తుతి చేసినా, ఎంత పొగిడినా కూడా, ఎంత గొప్పగా చెప్పినా కూడా అది చాలా తక్కువేనయ్యా, నేను ఏమని వర్ణించగలనయ్యా అంటూ చాలా విపులంగా
ఉమ్.
జననము ఐశ్వర్యంబును ధనమును విద్యయును గల మదచ్ఛన్నులు అకించన గోచరుడగు నిన్ను వినుతింపగలేరు. నిన్ను తప్పకుండా మేము స్తుతించాలి. నిన్ను స్తుతించని వాడెవడు అంటే ధనగర్వం చేత, మదగర్వం చేత, బలగర్వం చేత నీచులైనటువంటి వాళ్ళైతే నిన్ను స్తుతించరు. ఎవరి కొరకు చేస్తాడు, మా మా కొరకు చేస్తాడా, ఇట్లా మాట్లాడే వాళ్ళు ఉంటారే. జననము, వాళ్ళ వంశం, మేము చాలా గొప్ప వంశంలో పుట్టాము, దుర్యోధనాదులు మేమంతా క్షత్రియులము, కృష్ణుడేమిటి వాడు యాదవ వంశంలో జన్మించాడు అని ఆలోచించేవాళ్ళు. అట్లాగే ఐశ్వర్యమదం, మాకున్న రాజ్యము మాకున్న సంపదలు ఎవరికి ఉన్నాయి, ధన సంపదలు, ఇట్లాంటి వాటి వల్ల మేము గొప్ప విద్యావంతులం. ఆయనకి శిశుపాలుడు అదే పని చేశాడు. ఆయన రాజసూయ యాగంలో ధర్మరాజు ప్రథమ తాంబూలం కృష్ణుడికి ఇయ్యాలని నిర్ణయించినప్పుడు ఎదురు తిరిగాడు. సరే, అక్కడ కృష్ణుడు శిశుపాలుడిని మేనత్త కొడుకు కాబట్టి కొంత వంద తప్పుల వరకు కాస్తాను, అది వేరే విషయం. అంటే ఇట్లాంటి గర్వం చేతనే మదచ్ఛన్నులు అన్నాడు. ఈ పదం ఎందుకు వాడాడు తిక్కన అంటే మదము చేత, అహంకారం చేత కప్పబడిపోయినారు, వాళ్ళకి వేరే కనబడదు. అహంకారం వాళ్ళని కప్పేసింది. ఈ అహంకారం కప్పేసినప్పుడు ఏవి దేనివల్ల, గొప్ప వంశంలో జన్మించినందువల్లనో, ఐశ్వర్యం ఉన్నందువల్లనో, ధనం ఉన్నందువల్లనో, ఏదో ఒక దానివల్ల ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకొకళ్ళని నేను తక్కువ చేస్తా అనుకున్న అనేవాడికి మా గర్వం అనేది వాడిని కప్పేసి ఉంటుంది. అంటే వాని వ్యక్తిత్వాన్ని అది పట్టించుకోదు. అట్లాంటి వాళ్లకు నిన్ను స్తుతించడం సాధ్యం కాదు. అంటే నేను అట్లాంటి దానిని కాదు అని స్పష్టంగా చెప్పి ఆయనను స్తుతించే ప్రయత్నం చేసింది. అది
మాస్టారు, అంటే ఈ స్తుతి సందర్భంలో ఆ శ్రీకృష్ణుని లీలల గురించి కూడా ప్రస్తుతించిందంటారు kunthi devi, అది కూడా చెప్తారా?
చాలా గొప్ప పద్యంలో చెప్పారు అది పోతన గారు. మామూలుగా కృష్ణలీలలన్నీ దశమస్కంధంలో ప్రత్యేకంగా వర్ణించబడ్డాయి. ఆయన జననము, బాల్యము అదంతా ఒక చరిత్రలాగా రాశారు. కానీ ఇక్కడ మనం ఇంతకుముందు అనుకున్నామే, మొదటి పద్యంలోనే చాలా విషయాలు, రాబోయే విషయాలు మనకు తెలిసేటట్లు చేస్తారు, దాన్ని ధ్వని అంటారు. ఇక్కడ కూడా ఇక్కడ నేరుగా ఆమె చిన్నప్పటి నుంచి కృష్ణుని చూసింది కదా, వాళ్ళ వాళ్ళ మేనత్త ఆయనకు. తర్వాత ఆమె కూడా ఈ యదువంశంలో జన్మించింది, కృష్ణుని యొక్క బాల్య క్రీడలన్నీ చూసి ఉంటుంది. అందుకని ఆమె ఆనందంతో అంటుంది, ఇక్కడ చాలా గొప్ప పద్యం రాశాడు. కోపముతోడ నీవు దది కుంభము భిన్నము చేయుచున్నచో గోపిక తాటగట్టిన వికుంచిత సాంజన బాష్పతోయ ధరా పరిపూర్ణ వక్త్రం కరంబుల బ్రాముచు వెచ్చనూర్చుచుం పాపడవై నటించుట కృపాకర నామది చోద్యమయ్యే. నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుందయ్యా ఇప్పుడు తలుచుకుంటే, నువ్వు దేవుడివి కదా, సరే, నందగోకులంలో పెరిగావు, మా యశోదమ్మ ఇంట్లోనే ఉన్నావు. చిన్నప్పుడు ఆమె నీవు పాలో పెరుగో అడిగితే ఇవ్వలేదు. ఇవ్వకుంటే అక్కడ పెట్టింది, ఏదో పని మీద వెళ్ళింది, పాలు తీసుకురావడానికి దేనికో వెళితే నీవు దధి కుంభము అక్కడ పెట్టిన పెరుగు కూడా పగలగొట్టావు. కృష్ణలీలల్లో మనకి ఇవన్నీ కనిపిస్తాయి. కోపముతోడ నీవు దధి కుంభము, దధి అంటే పెరుగు, దధి కుంభము భిన్నము చేయుచున్నచో, దాన్ని పగలగొట్టావు, పెరుగు అంతా పడిపోయింది. ఈమె లోపల నుంచి వచ్చింది యశోదమ్మ. కోపం వస్తుంది కదా తల్లికి, కాబట్టి ఆమె ఏం చేసింది, వెంటనే కోపం వచ్చి గోపిక, గోపిక అంటే ఇక్కడ యశోదమ్మ, త్రాట కట్టిన నిన్ను తాడుతో కట్టేయాలని చూసింది.
అవును, యశోదమ్మ
వికుంచిత సాంజన బాష్పతోయ ధారా పరిపూర్ణ వక్త్రం, నీ కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. కాటుక పెట్టింది కదా, పిల్లల కళ్ళలో కాటుక పెడతాం కదా, అదంతా నల్లగా వస్తే దాన్ని చేతులతో ఇంకా ఒళ్ళంతా చేసుకున్నావు. నువ్వు అసలే నల్లని వానివి, ఆ కాటుకతో మొహమంతా నల్లబడిపోయి దుఃఖిస్తుంటే చూస్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. నువ్వు భగవంతుడివి కదా, నీకు అన్నీ తెలుసు కదా, అయినా కూడా పసిపిల్లవాడిలాగా నటించావు. కాబట్టి తోయధార అంటే నీటి, కన్నీటి ధార, సాంజనము అంటే కాటుకతో కూడినటువంటి కన్నీళ్ళు, అవన్నీ కారిపోతుంటే దాంతో నిండినటువంటి నీ ముఖ నీ వక్త్రం అంటే ముఖాన్ని కరము బ్రాముచు చేత్తో తడుముతూ, అయ్యో నా కుమారుడా నువ్వు ఎందుకు ఏడుస్తావు నాయనా అని తల్లి సహజంగా మళ్ళా వెంటనే కరిగిపోతుంది కదా, మాతృహృదయం అది.
కన్నీళ్ళు,
కాబట్టి వెచ్చనూర్చుచున్, అప్పుడు నువ్వు బాధ ఆమె బాధపడుతుంటే చూసి అట్లా నటించావే, ఎంత గొప్పవాడివయ్యా నువ్వు అని రాబోయే కృష్ణలీలలు ఏమేమి ఉంటాయో ఇందులో ఊరికి సూచన చేశాడు. ఎక్కడ kunthi devi సంభాషణల వల్ల, kunthi devi స్తుతిలో, ఆమె మామూలుగా వాళ్ళ ఇంటి ఆడపడుచు కాబట్టి ఆమె చిన్నప్పటి నుంచి చూసింది. ఇంకా అనేక లీలలు మలయ మలయమున చందనము క్రియ విలయగ ధర్మజు కీర్తి విలయించుటకై ఇలపై అభవుడు హరియదు యదుకులమున ఉదయించెనండ్రు. అసలు నువ్వు మా వంశంలో ఎందుకు పుట్టావంటే అందరూ అనుకుంటారు ధర్మాత్ముడైన ధర్మరాజును కాపాడడానికే నువ్వు పుట్టావు అంటారు. నువ్వు యదువంశంలో పుట్టావు. ఆ యదువంశంలో పుడితే మల మలయమున చందనము క్రియ, మామూలుగా గంధపు చెట్లను అవన్నీ మలయ పర్వతాల్లో ఉంటాయంటారు దక్షిణ దేశంలో. అందుకని మలయానిలము అని దానికి పేరు. అక్కడి నుంచి వచ్చే గాలి సుగంధంతో కూడినవి. అంటే మలయ పర్వతాలు అవి. పర్వతాలకి చందన వృక్షాలు జత కావడం వల్ల దానికి ఒక గొప్పదనం వచ్చింది. అట్లాగే ధర్మరాజు మా వంశంలో జన్మించాడు.
నేను మీ వంశంలో జన్మి మీ ఇంట్లో ఉన్నాను, మీ ఇంటి ఆడపడుచును, మమ్మల్ని రక్షించడం కొరకు నువ్వు మా వంశంలో పుట్టావు.
హ్మ్.
ఇది మలయ పర్వ మలయానికి చందనం తోడైనట్లుగా నువ్వు ధర్మరాజు కీర్తి ప్రచార లోకంలో వ్యాపించడం కొరకు నీవు జన్మించినట్లుగా అని తమ జన్మ యొక్క గొప్పదనాన్ని, శ్రీకృష్ణుని యొక్క జన్మ యదువంశంలో జరిగిన దాన్ని గురించి. ఆయన పుట్టింది దేవకి వసుదేవులకు కావచ్చు, కానీ ఆయన పెరిగింది చిన్నప్పటి నుంచి ఆమె ఆయన యదుకుల భూషణ అని సంబోధిస్తుంది ఈమె.
కానీ ఇక్కడికొచ్చి ఉన్నారు. అవును. హ్మ్.
వీళ్ళకి తెలుసు, తర్వాత తెలుస్తుంది, తెలిసినా కూడా ఇంకా వాళ్ళు ఆమె యశోద పుత్రుడే.
హ్మ్.
విచిత్రం ఏమిటంటే ఆయన ఎప్పుడైతే ఈ యదు ఈ గొల్లపల్లెను రేపల్లెను వదిలిపెట్టి వచ్చేస్తాడు, ఇక తర్వాత ఆయన జీవితంలో పోలేదు అక్కడికి.
హ్మ్. ఇంకా తిరిగి వెళ్ళలేదు. హ్మ్.
అవి మనకు తర్వాత భారత కథలో ఉంది, దీంట్లో కూడా వస్తాయి.
హ్మ్.
కాబట్టి నీవు నీ తల్లిదండ్రులకు ఎంత కష్టం తొలగించావో మా అందరికీ అట్లా తొలగించావు. నీ బాల్యలీలలో ఒక్కొక్కటి జ్ఞాపకం వస్తుంటే ఆనందం కలుగుతుంది.
హ్మ్.
ఇట్లాంటి స్థుతి ఆమె చేయడం వల్ల శ్రీకృష్ణుడి చిన్నతనాన్ని తర్వాత భాగవతంలో వస్తుంది మనకు పదవ స్కందంలో, దశమ స్కందంలో ఇది మొత్తం కృష్ణలీలలు ఉన్నాయి.
హ్మ్.
వాటిని ఇక్కడ ఊరికే సూచనప్రాయంగా kunthi నోట పలికించాడు పోతన్న. అది
హ్మ్. ఆ! మాస్టారు, మరి ఇప్పుడు ఈ సందర్భంలో kunthi devi శ్రీకృష్ణుడిని ఏమైనా కోరిక కోరిందా మరి?
మామూలుగా భగవంతుడు కనిపించగానే మనకు అనేక కోరికలు పుడతాయి, కానీ ఆమె చాలా విచిత్రమైన కోరిక కోరింది.
అవును. ఆ! అవును. ఆయన భగవంతుడని తెలిసిన తర్వాత కూడా మరి ఆ!
తెలుసు కూడా ఏమంటుంది, ఇది చాలా ప్రసిద్ధమైన పద్యం kunthi స్తుతిలో.
హ్మ్.
శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ దేవతానీక బ్రాహ్మణ గోగణార్తికరణ నిర్వాణ సంధాయక నీకున్రొక్యత.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు అన్ని విశేషణాలే ఆయన గురించి, నువ్వు అట్లాంటి వాడివి ఇట్లాంటి వాడివి అని చెప్పింది. కానీ కోరిక ఒకటే మాట చెప్పింది, నీకున్రొక్కెద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి.
హ్మ్.
ఈ సంబోధన పోతన వేసినది నిత్య అనుకంప అను నిధి అని, అంటే ఎప్పుడూ దయ చూపించేవాడా అని.
హ్మ్. హ్మ్.
నా మీద దయ చూపించు, దయ చూపించి భవలతల్ నాకు ఈ సంసార బంధాలు చాలు, ప్రపంచం చాలు, నిత్యము భగవతత్వాన్ని గురించి ఆలోచించాలి, ఇవన్నీ అశాశ్వతం కాబట్టి అదొక్కటి ప్రసాదించవయ్యా, ఈ బంధాలను తెంపుకుంటున్నాను నేను, కాబట్టి ఈ బంధాలు తెంపే గుణం నాకు, తెంపగలిగిన శక్తి నువ్వు అని ఆయన ఏమని సంబోధిస్తుంది?
హ్మ్. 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 హ్మ్.
శ్రీకృష్ణ, అది ఆయన పేరు. యదుభూషణ అన్నది అంటే వాళ్ళ వంశంలో పుట్టినవాడు కదా, యదువంశంలో, కాబట్టి యదుకుల అలంకారమైనటువంటి వాడివి నువ్వు.
అది ఒక రకంగా తమ వంశాన్ని గుర్తించి గొప్పదనాన్ని గురించి చెప్పినట్లయితుంది. శ్రీకృష్ణుడు తమ వంశంలో భగవంతుడు జన్మించడం, భగవంతుడు ఉండడం అనేది అదొక గొప్ప విశేషం. అట్లాగే నరసఖ అన్నది అర్జునుడికి స్నేహితుడు అని. మామూలుగా నరనారాయణుల అవతారాలే అర్జునుడు, కృష్ణుడు. ఇక్కడ నరుడు అంటే అర్జునుడు అని మామూలుగా. కానీ మామూలుగా పండితులు వాళ్ళందరూ ఏం చెబుతారంటే నరుడు అంటే మానవుడు, నారాయణుడు అంటే భగవంతుడు, ఈ రెండు ఒకటే. మనం విడివిడిగా కనబడుతుంటాం, కానీ లోపల భగవంతుడు ఉన్నాడు, నరుడిలో నారాయణుడు ఉంటాడు. ఆ నారాయణుడిని మనం మర్చిపోకూడదు, మనమే అంతి గొప్ప అనుకోకూడదు. కాబట్టి భగవంతుడు ఎప్పుడూ మానవులకు స్నేహితుడే, నరసకుడు. ఇక్కడ అర్జునుడికి సఖుడు అనే అర్థంలో వాడారు. కానీ దీని వెనకాల పోతన ఆలోచన మానవ లోకానికి ఆయన స్నేహితుడు, ఆయన రక్షిస్తున్నాడు ఈ లోకాన్ని, నరసఖ, అందుకని ఈ పదం వాడాడు. అట్లాగే ఏదైనా అర్జున సఖ అనొచ్చు, ఇంకేదైనా అనొచ్చు. కానీ ఆయన ఎందుకనలేదు నరుడు అనే మాట ఎందుకు వాడాడు అంటే ఆయనలో శృంగార రత్నాకర, ఆయనలో ఉన్నటువంటి ఈ గోపికలతో రాసక్రీడలు ఇవన్నీ ఉన్నాయి. ఆ శృంగార రత్నాకరుడివి నువ్వు అనేది ఒకటి. లోకద్రోహి నరేంద్ర వంశదహన అని మరొక పెద్ద సమాసం వేశాడు. అంటే ఎవరైతే ఈ లోకాన్ని హింసించాలనుకుంటారో, ఈ లోకానికి ద్రోహం తలపెడతారో వాళ్ళ వంశాలను సర్వనాశనం చేసినటువంటి వాడా అని, తన పరాక్రమం చేత అనేక మందిని సంహరించినటువంటి వాడా. కాబట్టి లోకేశ్వర, నువ్వు వీళ్లను బాధ పెట్టినా వీళ్లను సంహరించినా దేవతా ప్రియులను, బ్రహ్మజ్ఞాన సంపన్నులను, గోవులను, వీళ్ళన్నింటినీ కూడా దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ, వాటికి ఏ కష్టం వచ్చినా వాటిని రక్షించేవాడివి నువ్వు. కాబట్టి నాకు దయచేసి ఈ భవ ఈ లోక సంబంధమైన బంధాలను తెంపేసేయని చెప్పి, ఎందుకంటే నాకు తెలియకుండానే నేను చాలా బాధలు చే పెట్టానేమో. ఏమిటంటే తన దేహంబునకై అనేక మృగ సంతానంబు చంపించు దుర్జనుభంగి. మామూలుగా చాలామంది తమ ఆనందం కొరకు ఎదుటి జీవులను హింసిస్తూ ఉంటారు. నా కొడుకులు జయించాలని నేను అందరినీ చంపమని చెప్పాను, అందరినీ చంపారు. ఇది నేను చేసిన పాపమే. ఇది ఎట్లాంటి పాపము? తన దేహం కొరకు ఎదుటి ఎదుటి జీవిని హింసించేటువంటి వాళ్ళ వలె గురు బాలక ద్విజ తనూజ, కొడుకులు చచ్చిపోయారు, చిన్నపిల్లలు చచ్చిపోయారు, గురువు గారు గురువులు చచ్చిపోయారు, వీళ్ళందరినీ చంపించిన నేను అనుమతించాను కదా వాళ్ళని యుద్ధానికి.
అవును, ప్రోత్సహించారు.
కాబట్టి గురుబాలక ద్విజ తనూజ భ్రాతృ సంగంబును, ఇట్లన చంపించిన పాపకర్మములకు రాజ్యాకాంక్షకు, నా కొడుకులకు రాజ్యం రావాలని నాకు తెలియకుండానే నా కొడుకులు బాగుండాలి అని చేసిచ్చాను కదా, ఇట్లాంటి పాపాలు పోవాలంటే ఘోర నరక వ్యాసంగములు మానాలంటే నాకు ఇది రావాలయ్యా అని చాలా వేడి వేడుకోవడం అనేది భగవంతుణ్ణి.
జరిగిపోయినాయి అన్నీ. ఉమ్. ఉమ్.
నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అంటే ఇస్తాడు, అది వేరే విషయం.
ఉమ్.
కానీ అవన్నీ కూడా ఇప్పుడు అర్థమవుతున్నాయి.
ఉమ్.
నిన్ను కోరవలసింది ఇదే, దయచేసి నాకు ఇది ప్రసాదించవయ్యా అని చాలా దైన్యంతో ప్రార్థించింది kunthi devi.
మాస్టారు, kunthi devi శ్రీకృష్ణుల మధ్యన జరిగిన సంభాషణ చాలా చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలండి. చూస్తూనే ఉండండి six TV, సామాన్యుడి ఆరో ప్రాణం.